జూన్ పన్నెండున రిలీజ్ అవుతుందని అనౌన్స్మెంట్ చేశారు కదా, మరి మే జూన్ ఒకటి నుంచి థియేటర్లు బంద్ అని చెప్పేసి అంటున్నారు.
అవునన్న.
సినిమా పెద్దలు ఈ సినిమాని ఆపాలి అని ట్రై చేస్తున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హరి హర veeramallu pavankalyan సినిమా ఆపే దమ్ము ఎవడికి లేదన్న. ఈ రోజు పరిస్థితులు చూసుకుంటే ఏదో కుట్రలు చేసి ఏదో ఆపాలని ట్రై చేస్తున్నారు కానీ ఆపే సీన్ కానీ దమ్ము కానీ తెలుగు ఇండస్ట్రీలోనే కాదు ఏ ఇండస్ట్రీలో ఎవరికి లేదు. నన్ను అడిగితే ఇది బ్లాక్ బాస్టర్ ఆడబోయే సినిమా. ఖచ్చితంగా ఇది రికార్డ్స్ అన్నింటిని బ్రేక్ చేసి ముందుకెళ్ళిపోద్దన్న ఒక అపోహతో వీళ్ళు, ఒక ఇన్సెక్యూరిటీతో వీళ్ళు బంద్ చేయాలని ట్రై చేసి ఉండొచ్చు. ఎవరన్నా బంద్ వెనకాల ఎవరున్నదన్నా సరే వాళ్ళు బయటికి లాగుతారు, ఖచ్చితంగా వాళ్ళకి వేయాల్సిన శిక్ష ఖచ్చితంగా పడుతుంది అన్న.
ఎందుకు pavankalyan సినిమా రాగానే థియేటర్ యజమానులకు ఇప్పుడే గుర్తొచ్చిందా థియేటర్లో లాస్ట్ లో ఉన్నాయని? అసలు ఏ సినిమాలు కూడా ఆడని టైంలో కూడా, కరోనా టైంలో కూడా సినిమా థియేటర్ని బంద్ పెట్టలేదు అలాంటి సిచ్యువేషన్ లో కూడా. కానీ ఇప్పుడు pavankalyan సినిమాకి ఎందుకు ఇలా ధర్నాకి దిగారు?
హైప్ కోసం అన్న, వాళ్ళు వాళ్ళ వాళ్ళు సంపాదించుకోవడం కోసం ఈ రకంగా ఇలా చేస్తే వీళ్ళు ఎక్కువ ఇన్సెంటివ్లు ఇస్తారని ఏదో కొత్త రకమైన స్ట్రాటజీని వాడాలని ట్రై చేసి ఉంటారు.
అంటే ఇప్పుడు pavankalyan సినిమా మీద పాలిటిక్స్ ఏమైనా ప్రభావిస్తున్నారా?
చేసి ఉండొచ్చు అన్న ఖచ్చితంగా. మాజీ పాత గవర్నమెంట్ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఖచ్చితంగా ఉండి ఉంటది. ఆ ఎవరన్నా ఒకరిద్దరు వ్యక్తులు అందులో ఏమన్నా క్రియేట్ చేయడానికి ట్రై చేసి ఉంటారన్న.
అంటే ఇది pavankalyanకి ఒకటో సినిమా కాదు, ఇది మూడో సినిమా అలాగా సేమ్ ఈ ఇష్యూస్ రావడం.
ఎన్ని సినిమాలు వచ్చినా ఎన్ని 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 వచ్చినా చూసారన్న. గతం గతంలో ఇలాగే చేస్తే ఐదు రూపాయలు టికెట్ అమ్మితే చూసారుగా వంద కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది అది. ఈ రోజు మళ్ళీ గవర్నమెంట్ లో ఉండగా ఇలాంటివి చేసినా సరే అంత ఆపే దమ్ము కానీ ఆపే సీన్ కానీ ఎవరికి లేదన్న. ఖచ్చితంగా దుల్లగొట్టుకుంటే వెళ్ళిపోద్ది అన్న సినిమా.
ఇప్పుడు pavankalyan సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ ఇవాళ ప్రోమో వచ్చింది.
ఆ
అసలు ఈ సినిమా మెసేజ్ ఇచ్చేది. సో ఒక డిప్యూటీ సీఎం లాంటి వ్యక్తి ఇలాంటి సినిమాకి అలాంటి సాంగ్ అవసరమా?
అందుకే అంది అది అది సినిమాలో కమర్షియల్ ఎలిమెంట్ కోసం వాడతారన్న. అందుకే కదా కీరవాణి గారు కూడా ఆ సాంగ్ లో కొన్ని సన్నివేశాలు మార్చాలి మార్చుతామని చెప్పేసి అన్నారు. అది ఎంతవరకు మారింది ఎంతవరకు మారుతుంది అనేది ఒకవేళ ఏమన్నా ఉంటే గనక మనం ఇలా రివ్యూస్ రూపంలో చెప్తే వాళ్ళు మార్చుకునే అవకాశం ఉందన్న.
అంటే ఇప్పుడు థియేటర్లు ఓపెన్ అవుతాయా క్లోజ్ అవుతాయని అనుకుంటున్నారు?
థియేటర్లు ఆగడం అయితే ఉండదన్న. ఒకవేళ థియేటర్లు ఆగిపోయినా ఆ మీకు తెలియదేముంది, pavankalyan ఆపే దమ్ము ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఈ దేశంలో ఎవరికీ లేదు.
థియేటర్.